ఆ సాధించును, మస్తు సాధించును. నీ అమ్మ 1200 1400 పానాలు పోతే వాని ఇంట్లో పీనుగల్లా ఒక్కని పాలు తెలంగాణ, ఒక్కని పాలు తెలంగాణ అంటే ఒక కుటుంబ పాలన. ఇది మనం సాధించింది వల్ల. గంటాలకు గంటలు కట్టి మంటలు పెట్టుకొని మోగిత్తిమి, ఎందరో ప్రాణాలను తర్పణంగా పెట్టుకుంటిమి. సారు, సారు కుటుంబము, సారు చుట్టాలు, సారుకు భజన కొట్టే వాళ్లకు, సారుకు బాక్సులు పంపే వాళ్ళదా తెలంగాణ. కానీ ఒక్క మనవి చేస్తా సార్లు, ఈ బలం తెలంగాణలో కేసీఆర్ అనేటోడు నాకు తెలిసి ఒక్క అనామకుడు మాత్రమే, ఒక్క అనామకుడు మాత్రమే. కానీ వేల లక్షల కోట్లాది ముఖాలు వాడి ముఖంగా మారి మనమిచ్చిన బలం, మనమిచ్చిన పోరాటాలు, మనము తెచ్చిన తెలంగాణ ఒక్క కుటుంబం పాలైంది సారు. ఇది క్షమించరాని, క్షమించరాని, క్షమించరాని మన.